నమస్కారం. 99లో ప్రచారం జరిగాను. మళ్ళీ 2019లో మళ్ళీ ప్రచారంలో తిరిగి జగన్ గారిని సీఎం చేయాలని నా ఆకాంక్ష. అలాగే ఏదైతే వారు కమిట్మెంట్ ఇచ్చారో ఆ కమిట్మెంట్ మీద కట్టుబడి ఉంటారు. మాట ఇచ్చారంటే తప్పరు. అంటే మాట అంటే ఎట్లాంటి మాట ఇచ్చారు అని మీరు అనుకోవచ్చు. ఒక కమిట్మెంట్ అంటే అలీ నువ్వు మాకు చెయ్యి, ప్రచారం చెయ్యి, అద్భుతమైన మెజార్టీతో గెలిపించు. ఎందుకంటే ఈ ఫ్యామిలీకి నాకు ఏమీ కొత్త కాదు. గతంలో చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను. వాళ్ళు సాగర్ సొసైటీలో ఉండేవాళ్ళు. ఒక వీధి పక్కనే మాది అరోరా కాలనీ. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్న రోజుల్లో నేను నెలకి 2-3 సార్లు ఇంటికి వెళ్ళేవాడిని, కలిసేవాడిని, మాట్లాడేవాడిని. 2004లో చెప్పా రాజశేఖర రెడ్డి గారికి, సార్ ఏం టెన్షన్ పడద్దు, హ్యాపీగా ఉండండి, మీరే సార్ సీఎం అని చెప్పా. ఎందుకంటే పాదయాత్ర చేసిన తర్వాత ఎంత ఇంపాక్ట్ వచ్చిందో మీ అందరికీ తెలుసు. మళ్ళీ అదే మా జగన్ గారు పాదయాత్ర తర్వాత ఎంత ఇంపాక్ట్ ఉందో మీ అందరికీ తెలుసు. ఎందుకంటే జగన్ గారు వస్తే అభివృద్ధి బాగుంటుందని ప్రజలు కోరుకుంటున్నారు, ఎంతోమంది చెప్పడం జరిగింది. సో అందుకోసం నేను గతంలో కలిశాను, మాట్లాడాను, నన్ను రమ్మన్నారు, నాకు కొద్దిగా సమయం కావాలన్నాను, నీ ఇష్టం అన్నారు. నిన్న సాయిరెడ్డి గారిని కలిసి సార్ నేను రావాలనుకుంటున్నాను అని చెప్పా. ప్లీజ్ welcome, ఎప్పుడు మా పార్టీ మీకోసం ఎదురు చూస్తుంది, డోర్లు ఓపెన్ చేసి ఉన్నాయి అట్ ఎనీ టైం అన్నారు. సో ఈ రోజున జగన్ గారి చేతుల మీదుగా ఈ ఫ్యాన్ గుర్తు కండువా నా భుజం మీద కప్పుకున్నాను. 99లో కప్పుకున్నాను ఒక పార్టీ కండువా, మళ్ళీ ఈ 2019లో ఈ పార్టీ కండువా కప్పుకున్నాను. డెఫినెట్గా మంచి మెజార్టీతో జగన్ గారిని సీఎం చేయడమే నా ధ్యేయం.
ప్రత్యక్ష ఎన్నికల్లో అలీ పోటీ చేస్తారా, లేకపోతే అలీ ఎక్కడి నుంచి పోటీ చేసే అవకాశం ఉంది?
పోటీ అనేది కాదండి, నేను ఎందుకంటే ఆల్రెడీ పాదయాత్ర చేస్తున్నప్పుడు చాలామందికి నేను కమిట్మెంట్ అయ్యాను అలీ. ఇప్పుడు వాళ్ళ కాదని నీకు ఇస్తే వాళ్ళు ఫీల్ అవుతారు. ఎందుకంటే నువ్వు ఎలా నమ్ముకొని నా పార్టీలోకి వచ్చావో వాళ్ళు అలాగే నమ్ముకొని నా పార్టీలోకి వచ్చారు. వాళ్ళ తప్పించి ఇస్తే బాగోదు, నువ్వు నాకు ప్రచారం చెయ్యి, సో డెఫినెట్గా ఏం చేయాలి, నిన్ను ఎలా చూసుకోవాలనేది నా మీద వదిలేసి ఆ బాధ్యత నాది అని చెప్పడం జరిగింది.
సార్, మీరు ఇంతకుముందే ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, మంత్రిగా ఏ పార్టీ నాకు ఆఫర్ ఇస్తే ఆ పార్టీలోకి చేరుతానని కూడా ఇంతకుముందు స్టేట్మెంట్ ఇచ్చారు. గుంటూరులో కూడా మీరు ఓటు హక్కు కూడా నమోదు చేసుకున్నటువంటి పరిస్థితి.
అవును,
సో ఇప్పుడు అటువంటి ఆఫర్ మీకు వచ్చిందా ఈ పార్టీలో? అసలు పోటీ చేసే అవకాశాలు లేవని మీరు అంటున్నారు.
నేను పోటీ అయితే నేను చేయట్లేదని నేను ప్రచారం అయితే చేస్తున్నాను. ఇక తర్వాత జగన్ గారి ఇష్టం.
ఇప్పుడు మంత్రి పదవి ఏమైంది
మంత్రి పదవ చూద్దాం తర్వాత.
జనవరి 9 ఇచ్చాపురంలో ప్రజా సంకల్ప యాత్ర
సార్? మీకు విజయవాడ కానీ లేదంటే రాజమండ్రి కానీ ఎక్కడైనా కానీ పోటీ చేయడానికి, రాజమండ్రి కానీ విజయవాడ కానీ ఎక్కడైనా ఉంటే చూసుకోండి అని చెప్పినట్టు ఉంది. సో ఒకవేళ రాజమండ్రి కానీ విజయవాడ కానీ ఇస్తే మీరు కంటెస్ట్ చేస్తారా?
రాజమండ్రి కానీ విజయవాడ కానీ ఇస్తే తప్పకుండా కంటెస్ట్ చేస్తాను.
సార్, జనవరి 9న ఇచ్చాపురం పాదయాత్ర ముగింపు సందర్భంగా జాయిన్ అవుతారని చెప్పి అప్పుడు అన్నారు మీరు. యాక్చువల్గా మధ్యలో మీరు చంద్రబాబు గారిని కలిశారు, మళ్ళీ పవన్ కళ్యాణ్ కూడా కలిశారు.
అది ప్రచారాలు వచ్చినాయి అండి.
యాక్చువల్గా మధ్య మళ్ళీ మనసు మార్చుకొని వైసీపీ వైపు వచ్చారు. అంటే ఏంటి సార్ యాక్చువల్గా అలీ యొక్క పొలిటికల్ స్ట్రాటజీ అర్థం కాదు.
అలీ పొలిటికల్ స్ట్రాటజీ అర్థం కాలేదని కాదు, కొత్త సంవత్సరంలో అందరినీ కలిశాను, అందరితో మాట్లాడాను, మాట్లాడి విషయం చెప్పి వచ్చా. సో అందరినీ ఎలా కలిశాను, అలాగే జగన్ గారిని కలిశాను, అలాగే చంద్రబాబు గారిని కలిశాను, అలాగే పవన్ కళ్యాణ్ గారిని కూడా కలిశాను. కలిసి అందరికీ విషయం చెప్పి వచ్చా. సో ఈ క్రమంలో ఏం జరిగిందంటే, ఇక నేను ముగ్గురిని ఎందుకు కలిశాను అనేది అంత అందరికీ కన్ఫ్యూజను. సో విషయం చెప్పడానికి వెళ్ళా, that's it.
TDP నుండి కూడా విషెస్ ఉన్నారు.
నిన్నటి వరకు కూడా టీడీపీలో చేరుతారు, గుంటూరు నుంచి కంటెస్ట్ చేయబోతున్నారని బాగా ప్రచారం జరిగింది.
Yes, అవునండి,
ఆల్ ఆఫ్ సడన్ గా మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రత్యక్షం.
అవును. సో ఏంటంటే గుంటూరు నుంచి ఏంటంటే స్థానికులకి ఇవ్వాలి అనేది చాలా మంది అక్కడ అబ్జెక్షన్ పెట్టారు. స్థానికులకి ఇవ్వాలి, స్థానిక ఇవ్వాలంటే స్థానికులకు ఓకే, ఒకవేళ ఇచ్చినా కూడా గెలిచే పొజిషన్లో వాళ్ళు లేరు. సో ఎందుకంటే ఓకే వాళ్ళని ఎందుకు మనం ఇబ్బంది పెట్టడం, ఓకే రాజమండ్రి ఆలి, రాజమండ్రి నుంచి గుంటూరు వెళ్ళాడు, గుంటూరులో సీట్ అడిగాడు. గతంలో మేము మీ పార్టీకి ఎన్నో సేవలు చేసాము, మమ్మల్ని కాదని ఆయనకి ఎలాగిస్తారు అని చెప్పి చాలామంది వచ్చి కొంతమంది ఆస్పిరెంట్స్ ఇబ్బంది పెట్టారు. అది నాకు తెలిసింది. సో రేపు పొద్దున్న నేను వెళ్ళి పోటీ చేసిన కూడా అదే ఇబ్బంది నేను కూడా ఎదుర్కోవాలి. సో ఆ ఇబ్బంది వద్దు అనుకొని నేను మానుకున్నాను.
అలీ గారు వైసీపీలోకి రావడానికి కీలక పాత్ర పోషించింది గులాం రసూల్ అనే పేరు వినిపిస్తుంది.
ఎస్, గులాబ్ గారు అండ్ అలాగే రసూల్ గారు, ఇంకా చాలామంది.
ప్రచారం ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు, ఎక్కడెక్కడ స్టార్ట్ చేస్తారు, ఏంటి పరిస్థితి, దానికి సంబంధించి?
పార్టీ ఎక్కడి నుంచి అంటే అక్కడి నుంచి నేను స్టార్ట్ చేస్తాను. పెద్దలు సాయిరెడ్డి గారు ఉన్నారు, అలాగే జగన్ గారు ఉన్నారు. ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి, ఎక్కడ ఎండ్ చేయాలనేది పార్టీ నిర్ణయిస్తుంది, దాన్ని బట్టి నేను వెళ్తాను.
అలీ గారు, 20 సంవత్సరాల క్రితం మీరు తెలుగుదేశం పార్టీకి కండువా కప్పుకొని సింపథైజర్గా కూడా పనిచేస్తున్నట్టు
ఎలా ఉంటుంది సార్ మీ ప్రచారం?
ఏదండి?
20 సంవత్సరాల క్రితం మీరు తెలుగుదేశం పార్టీకి సింపథైజర్గా కూడా పనిచేస్తారు. చంద్రబాబు గారు కూడా మిమ్మల్ని రాజకీయాల్లో రావాలి కోరుకుంటున్నారని ఆహ్వానించారు.
ఆయన మొన్ననే ఆహ్వానించారు. తెలుగుదేశం పార్టీకి మీరు సింపథైజర్గా ఉన్న సరైన న్యాయం అక్కడ జరగలేదనే భావన ఏమైనా ఉందా?
న్యాయం జరగలేదని కాదు, బట్ సమూహం అక్కడ ఎందుకో ఎప్పుడు వెళ్ళినా కూడా చూద్దాం చేద్దాం అనే మాటే తప్ప కాన్ఫిడెంట్గా నేనున్నాను, నేను చూసుకుంటాను అనే మాట ఎప్పుడు అక్కడి నుంచి రాలేదు. సో అందుకోసం నేను విరమించుకున్నాను ఆ పార్టీ.
అది జగన్ దగ్గర నుంచి వచ్చింది.
మీకు పవన్ కళ్యాణ్ అత్యంత సన్నిహితులు, జనసేన పార్టీ ఉంటుండగా మీరు వైసీపీని చూస్ చేసుకోవడానికి గల కారణం?
సార్ అది ఫ్రెండ్షిప్ వేరు, రాజకీయాలు వేరు. సో ఎందుకంటే నా స్నేహితుడు ఆయన, డెఫినెట్గా నేను ఆయన సక్సెస్ అయితే నేను సక్సెస్ అయినట్టు ఫీల్ అవుతాను డెఫినెట్గా. అండ్ అలాగే నాకు ఈ పార్టీ ఆ పార్టీ అన్ని పార్టీలు అందరు తెలిసిన వాళ్ళే. సో ఓకే, జగన్ రావాలి, జగన్ కావాలి అని ప్రజలు కోరుకుంటున్నారు, మనం కూడా చేయూత చేద్దాం అని చెప్పేసి రావడం జరిగింది. ఈ కండువా కప్పుకోవడం జరిగింది.
సార్, జనసేన ప్రభావం ఏమైనా ఉండే ఎఫెక్ట్ ఉందా సార్?
సో ఈసారి అయితే మీరు పోటీలో ఉండట్లేదు
ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో జనసేన ప్రభావం ఉండే ఎఫెక్ట్ ఉంటుందా? ఎన్ని సీట్లు గెలుస్తారు?
ప్రజలు నిర్ణయిస్తారు అది ఎన్ని సీట్లు అనేది ప్రజలు
అంటే మీరు సన్నిహితులు గెలుస్తారని.
సార్, ఎన్నికల బరిలో ఈసారి మీరు నిలబడట్లేదు అయితే?
నిర్ణయిస్తారు. ఎస్. సో ఏంటంటే ఈసారి ప్రచారం చేసి మా జగన్ గారిని సీఎం చేస్తాం.